హాయ్ అండి, welcome to Lavanya randoms. ఇవాళ Renu designers నుంచి టోటల్ లాంగ్ frocks కలెక్షన్ అన్నీ ఉన్నాయి. దీంట్లో రెడీమేడ్స్ ఉన్నాయి, వీళ్ళు కస్టమైజ్ చేసినవి ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, కలంకారీస్ ఉన్నాయి, సెమీ పట్టు ఉన్నాయి, పట్టులో ఉన్నాయి. ఇట్లా అన్ని వెరైటీస్ అయితే లాంగ్ frocks తెచ్చారు. లాంగ్ frocks అన్నే కాదండి, కొన్ని త్రీ బై ఫోర్త్ కూడా ఉంటాయి. కాటన్ అండ్ కలంకారీ అన్నాం కదా, త్రీ బై ఫోర్త్ లెంత్లో వస్తాయి. అండ్ వీళ్ళు కస్టమైజ్ చేసినవి ఫ్లోర్ లెంత్ వస్తాయి. వాటిని మీరు ఎట్లయినా సరే కన్వర్ట్ చేసుకోవచ్చు, త్రీ బై ఫోర్త్ అయినా కానీ యాంకిల్ లెంత్ అయినా కానీ. Kphb road number ఫైవ్లో మలబార్ gold షాప్ పక్క లైన్లోనే ఇది షాప్ ఉంటుంది, Renu designers అని. సో వీళ్ళది కస్టమైజేషన్ ఉంటుంది, రెడీమేడ్ రెండు మెయింటైన్ చేస్తారు. సో మీరు వెళ్తే మాత్రం ఈజీగా అన్నీ ఒకటే చోట ఐటమ్స్ అనేవి దొరికేస్తాయి, రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి. video చెక్అవుట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ వీడియోలోనే ఉన్నాయి.
హాయ్ అండి, welcome to Renu designers. ఈరోజు వచ్చేసి మనకి షార్ట్ frocks, లాంగ్ ఫ్రాక్స్లో మీకు డిజైన్స్ అనేవి చూపిస్తానండి. ఆఫ్లైన్లో, ఆన్లైన్లో చాలా చాలా trending గా నడుస్తుందండి. స్పెషల్లీ ఆఫ్లైన్ వాళ్ళ కోసం రాగానే స్టాక్ రాగానే video తీస్తున్నామండి. తొందర తొందర బుక్ చేసేసుకోవాలి. ప్యూర్ జార్జెట్ ఉందండి, స్టెప్ బై స్టెప్. దీంట్లో మనకు అన్ని సైజెస్లో M, L, X L, double X L అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఎయిట్ నైంటీ నైన్. మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది సపరేట్ ఉంటుందండి. దీంట్లో వచ్చేసి మనకు టూ కలర్ కాంబినేషన్స్ జార్జెట్లో మనం రఫ్ అండ్ టఫ్ వాష్ చేసేసుకోవచ్చు. నీ లెంత్ ఉంటుంది మీకు ఫార్టీ ఎయిట్ వరకు చూసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనకు టూ కలర్ కలర్ ఆప్షన్స్ అనేది అవైలబుల్గా ఉంది మేడం. నెక్స్ట్ వచ్చేసి మనకు పాప్కార్న్ అండి. క్లాత్ వచ్చేసి కొత్తగా వస్తుంది, లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది, క్రష్ టైప్లో ఉంటుంది. మనకు హ్యాండ్స్ కూడా వచ్చేసి ఇలా త్రీ ఫోర్త్ విత్ stitching ఏ ఉంటుంది, రెడీ టు వేర్ అనమాట. దీంట్లో సైజెస్ కూడా వచ్చేసి మనకు అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంది. కాస్ట్ కూడా వచ్చేసి మనకి ఎయిట్ నైంటీ నైన్, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. తొందర తొందర బుక్ చేసేసుకోవాలి. దీంట్లో కూడా కలర్స్ వచ్చినాయి మనకు, చూసుకోవాలి. ఎల్లో హల్దీ కూడా కావాలన్నా కూడా వేసేసుకోవచ్చు అనమాట. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉంది. దీన్ని ఇంకో కలర్ వచ్చేసి మనకు red colour madam, red colour. ఇది కూడా చాలా బాగుంది. గేరా కూడా వచ్చేసి మనకి చాలా పెద్ద గేరా వచ్చేస్తుంది. రెడీ టు వేర్ అనమాట. ఎవరు కావాలన్నా ఆన్లైన్ ఆఫ్లైన్ విజిట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సిల్క్ టైప్లో ఉంటుందండి, designer పీస్. మనకు కొంచెం ఫ్యాన్సీగా కావాలి frocks, కాటన్ కాకుండా అనేవాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు మీరు. ప్రైస్ వచ్చేసి సేమ్ ప్రైస్ అండి, ఎయిట్ నైంటీ నైన్. దీంట్లో కూడా మనకు టూ కలర్ ఆప్షన్ ఉందండి, టూ కలర్స్ ఉన్నాయి. సైజెస్ కూడా L, X L, double X L, triple X L అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఇంకో ప్రింట్ అండి, బ్లాక్ కలర్, చాలా బాగుంది బ్లాక్ కలర్ కూడా. దీంట్లో కలర్ ఇంకోటి, ఇంకో కలర్ ఆనియన్ కలర్లో చాలా బాగుంటుంది. డిజైన్స్ వచ్చినాయండి. బ్లాక్ కలర్ ఒకటి, ప్యూర్ కాటన్ మేడం. మీకు దీంట్లో లైనింగ్ కూడా మనకు ఉంటుంది అనమాట. కాటన్లో చాలా మటుకైతే మీకు లైనింగ్స్ అనేవి ఉండవు. మళ్ళీ చూడండి, లోపల లైనింగ్ కూడా మనకు కాటనే ఉంది, కంఫర్టబుల్గా ఉంటుంది. సింగిల్ పీస్ మనం వేసేసుకోవచ్చు అనమాట.
Three X L, four X L, five X L madam. Three sizes మనకి అవైలబుల్గా ఉంది. ప్రైస్ కూడా వచ్చేసి చాలా రీజనబుల్ అండి. ఓన్లీ మనకి త్రిబుల్ నైన్లోనే వస్తుంది. దీంట్లో ఇంకో కలర్ అండి, బ్రిక్ కలర్. ఇప్పుడు నేను వేసుకుంది కలర్ అదే బ్రిక్ కలర్. చాలా స్మూత్గా ఉంటుంది. మనం రఫ్ అండ్ టఫ్ అనేది వాష్ చేసేసుకోవచ్చు. గేరా కూడా మీకు పెద్ద గేరా వచ్చేస్తుంది. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి పంపించండి. ఇది మీరు ఇప్పుడు చూసిన పీస్ ఇదనమాట. నేను వేర్ చేశాను. చాలా బ్యూటిఫుల్గా కంఫర్టబుల్గా ఉందండి. మీరు ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా ఉంటుంది. మీ కాటన్ వచ్చేసి కాటన్ చాలామంది లైక్ చేస్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు బ్లాక్ ప్రింట్లో కలంకారీ. కలంకారీ అయితే అసలు మనకు చెప్పేదే లేదు మేడం, ఎవర్ గ్రీన్ అనమాట. స్టాక్ వస్తూ ఉంటే అయిపోతూనే ఉన్నాయి మేడం కలంకారీ అయితే. అసలు video తీయడానికి కూడా మాకు స్టాక్ అనేది ఉండట్లేదు అనమాట. స్పెషల్లీ ఈరోజు video తీయాలి, అవుట్ ఆఫ్ కస్టమర్స్ కూడా మనం ఇవ్వాలి అని చెప్పేసి థాట్లోనే video అనేది తొందరగా చేస్తున్నామండి. చూడండి, దీంట్లో కూడా కలర్స్ ఆప్షన్స్ మనకు ఉన్నాయి. దీంట్లో ఏ కలర్ కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Triple nine. దీనిలో చాలా చాలా ప్రింట్స్ వచ్చినాయి మేడం, చూడొచ్చు బ్రిక్ కలర్లో. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. నెక్స్ట్ వచ్చేసి మనకు ఫ్యాన్సీలో ఇలా వర్క్ వచ్చి ఉంటుందండి. ఇది కూడా ఫ్రాక్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాటన్ వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇలా వర్క్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా వైడబ్ల్యూ బ్రాండ్ అండి, ఇది నార్మల్ కాదండి, బ్రాండెడ్ ఐటమ్. దీంట్లో కూడా మనకు three four sizes available, M L X L double X L. దీని ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ మేడం. నెక్స్ట్ ఇది కూడా వచ్చేసి వేరే కలర్ కాంబినేషన్, గ్రే, చాలా డీసెంట్గా ఉంటుంది. ఇంకో ప్రింట్ అండి, దీంట్లో కలంకారీలోనే ఫ్లోరల్ వచ్చింది. ఇప్పుడు చూపించేవన్నీ మీకు త్రిబుల్ నైన్ మేడం. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఫ్లోరల్. నెక్స్ట్ వచ్చేసి పింక్. నెక్స్ట్ ఇది కూడా వచ్చేసి cotton cream colour. Next maroon colour.
ఇది ఒక ప్రింట్ మేడం. ప్రింట్స్ అన్నీ చూపిస్తున్నాను, మీరు గమనించండి. అన్ని పీసెస్ అన్నీ మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఏ పీస్ కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. చెక్స్లో ఒకటి బ్రాక్ ప్రింట్లో మిస్ అయింది మేడం, అదే నేను అనుకుంటున్నా బ్లాక్ గ్రే కూడా ఉందని. బ్లాక్ గ్రే కూడా చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంది, తొందరగా బుక్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. నెక్స్ట్ కలంకారీలోనే మనకు ప్రింట్స్ అనేవి మారుతూ ఉంటాయండి. అన్ని Kalamkari pure cotton with lining ఉందండి. Blue colour, black colour, next వచ్చి బ్రిక్ కలర్. ఇంకో బ్రాండ్ అండి, చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా చాలా నీట్గా ఉంటుంది అనమాట. దీంట్లో కూడా ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు థౌజండ్ నైంటీ నైన్. దీంట్లో కూడా మన కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇది దేనికి వేరియేషన్ అంటే మటుకి క్లాత్ వేరియేషనే మేడం, కంపెనీ వైజ్, కానీ అవంతా కలంకారీ ప్యూర్ కాటన్ అనమాట. అంటే ఒక బ్రాండ్ ఒక ప్రైస్ ఉంటుంది, ఒక బ్రాండ్ ఒక ప్రైస్ ఉంటుంది, అంతే. క్లాత్ కూడా మీకు అలానే ఉంటుంది, కాటన్ విత్ లైనింగే ఉంటుంది అనమాట. థౌజండ్ నైంటీ నైన్ అండి. చూడండి video లో మొత్తం ఐటమ్స్ అన్ని నిదానంగా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ టైప్లో లాంగ్ frocks లో కలంకారీ. ఈరోజు అన్ని కలంకారీనండి. మనకి ఎంత యూస్ చేసినా కలంకారీ లుక్ అనేది అనేది పోదనమాట. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా గ్రాండ్గా వచ్చేసింది. ఫ్రంట్ బ్యాక్ అనేది ఇలా పాట్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి లోపల అవైలబుల్ ఉంటుంది madam. L X L double X L మీకు ఎలా కావాలంటే అలా మీరు కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఈ ప్రింట్లో వచ్చేసి మనకు టూ కలర్స్ అవైలబుల్గా ఉంది మేడం. ఇదైతే ఎంత ఫాస్ట్ మూవింగ్ అంటే మీకు video తీస్తుంటేనే మాకు టూ కలర్స్ sale అనేది అయిపోయింది. టూ కలర్స్ మీకు చూపిస్తున్నాము. నెక్స్ట్ అనేది ఇది ఒక ఇది ఒక ప్రింట్ అండి. ఇప్పుడు చాలా trending నడుస్తుంది, ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా. కలంకారీలో చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. రఫ్ అండ్ టఫ్ మనం వాష్ చేసుకోవచ్చు అండి. కాటన్ బేస్తో ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ మనకు ఫోర్టీన్ హండ్రెడ్లోనే వస్తుంది. తొందర తొందర బుక్ చేసేసుకోవాలి. దీంట్లో కలర్స్ అనేది మనకు సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉంది మేడం.
ట్రెండీ, చాలా ట్రెండీ కలెక్షన్ అనమాట కలంకారీ. నెక్స్ట్ వచ్చేసి frocks ఇంకో డిజైన్ మేడం, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కత్ ప్యాటర్న్లో వస్తుంది. మనకు లైట్ వెయిట్ పట్టు అనమాట. మనం రఫ్ అండ్ టఫ్ వాష్ అనేది చేసుకోవచ్చు. యోక్ పార్ట్ కూడా మీరు చూసారు కదా, ఇది మీకు బ్యాక్ అనేది పాట్ నెక్ వచ్చేస్తుంది. మార్జిన్ కూడా మనకి L X L double X L triple X L వరకు మన కస్టమైజేషన్ చేసుకోవచ్చు. మీకు బుట్ట హ్యాండ్స్ కావాలి, ఎల్బో హ్యాండ్స్ కావాలి, మన కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. దీనిలో కలర్స్ అనేది అవైలబుల్ ఉంది మేడం. ఓన్లీ మనకు ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. ఓన్లీ మనకి ఎయిటీన్ హండ్రెడ్లోనే ఉంటుంది. ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా ఉంది. తొందర తొందర బుక్ చేసేసుకోవాలి. షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది మేడం. ఎక్కడ వెళ్ళాలనుకున్నా షిప్పింగ్ కాస్ట్ మాకు ముందరే టెక్స్ట్ చేసేయండి, మేము మీకు చెప్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్తో చాలా బ్యూటిఫుల్ ఉంది మేడం. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అనమాట. కలర్స్ కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇంకా ఫ్రిల్స్ కూడా వచ్చేసి మీకు చాలా లైట్ వెయిట్ ఫ్రిల్స్ అనమాట. చాలా మంది డౌట్ ఏంటంటే ఇది వేసుకుంటే ఫ్రాక్ మనం హెవీగా కనిపిస్తామా, అలా ఉండదు. ఇవి అంత లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి మనకి రఫ్ అండ్ టఫ్ మనం యూజ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇది ఒక నెక్స్ట్ వచ్చేసి పట్టు మేడం, చాలా బాగుంటుంది. ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. మనకు పట్టు sarees మేము వేరే వేయలేండి వేయలేను అనుకున్న వాళ్ళైతే ఇది హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు మేడం. చాలా బాగుంది. మనకు పట్టు పట్టు అండి, ప్యూర్ పట్టులో మనకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకు టూ థౌజండ్ టూ హండ్రెడ్లో మనం ఇస్తున్నాం మేడం. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. చూసారు కదా, చాలా బాగుంటుంది మీకు. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సెమీ కూడా కాదండి, పట్టు ఉంది. నెక్స్ట్ వచ్చేసి లోపలే ఉంటుంది కాబట్టి మీరు బుట్ట చేతులు ఎలా కావాలంటే అలా చేపించేసుకోవచ్చు. హాయ్ మేడం, ఈరోజు వచ్చేసి మదర్ డాటర్ కాంబో కూడా చూపించేస్తున్నానండి. చాలా మంది అయితే రిక్వైర్మెంట్ ఏముంది ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు అనమాట. ప్యాటర్న్స్ ఏం latest వచ్చింది అనేది చూడండి. మొత్తం పర్ల్ వర్క్తో వచ్చేస్తుంది మనకి. ఫ్రంట్, హ్యాండ్స్, బ్యాక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట. మనము స్కర్ట్ కూడా ఓవరాల్ లుక్ చూసుకోవచ్చు. స్కాలప్తో మనం ఇచ్చేసామన్నమాట. లేస్ అనేది చాలా మంచిగా వచ్చేసింది. మళ్ళీ మీకు క్రింద కూడా వచ్చేసి ఫ్రిల్స్ వచ్చేస్తుంది మేడం. మీకు లెహంగా బ్లౌజ్ అనేది మీకు లుక్ ఇలా వచ్చేస్తుందండి. దీనికి మనం చున్నీ అనేది కస్టమైజేషన్ ఇలా చేపించుకున్నారండి కస్టమర్ వచ్చేసి మనకు హాఫ్ అండ్ హాఫ్లో. దీనికి మనకి ఇలా లేస్ వచ్చేస్తుంది. పాపది వచ్చేసి మీకు ఈ టైప్లో ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. పాపది కూడా ఫ్రంట్ బ్యాక్ ఇలా వర్క్ వచ్చేసి ఇలా గ్యాదరింగ్ వచ్చేసింది అనమాట. చాలా బ్యూటిఫుల్ ఉంది మేడం. ప్రైజెస్ ఎందుకు మనము డిక్లేర్ చేయట్లేదు అంటే మనకు రిక్వైర్మెంట్ బట్టి మనకు ప్రైజెస్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయండి. ఇప్పుడు మనకి లేసెస్ కానివ్వండి, లేకపోతే దీని మీద ఉన్న యోక్ పార్ట్స్ కానివ్వండి, దాని ప్రకారంగానే మనకు చేంజ్ అవుతూ ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ అయితే మీకు ఫైవ్ సిక్స్ అని చెప్తున్నానండి. ఈ సెట్ ప్రైస్ అయితే కాదు, నేను క్లియర్గా చెప్తున్నాను. కస్టమర్ ప్రైస్ చెప్తే మటుకి నేను ఇదైపోతున్నానండి, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ సై ఏ దానికి నేను చెప్పట్లేదు మేడం సెట్స్ ప్రైస్. మీరు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో video కాల్లో కూడా రావచ్చు. ఓకే మేడం, ఇదిగోండి, ఇది మదర్ అండ్ డాటర్ సెట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ మేడం లెహెంగాస్ అయితే చాలా బ్యూటిఫుల్గా వస్తున్నాయి. లెహెంగా అండ్ బ్లౌజ్, దీనికి చున్నీ కూడా ఉందండి, టై అండ్ ఇది. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి ఇలా ఫ్యాన్సీగా పెట్టేసుకున్నారనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, బ్యాక్ వచ్చేసి మనకు పాట్ నెక్, డాటర్ది వచ్చేసి మనం వాళ్ళ డిజైన్ అనేది ఇలా చేపించుకున్నారండి. చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇలా వచ్చేస్తుంది అనమాట. మీకు ఓవరాల్ సెట్ అనేది ఇలా ఉంటుంది. దీంట్లో సెట్లో అనేది మన కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది మేడం. నియర్ బై ఉన్న వాళ్ళైతే కస్టమైజేషన్కు రావచ్చు, లేదు అంటే ఆన్లైన్ ఆఫ్లైన్ video కాల్ కూడా అవైలబుల్గా ఉంది మేడం. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, ఇలా చూసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇది యోక్ పార్ట్ వచ్చేసి వాళ్ళు వెల్వెట్లో తీసుకున్నారండి. కింద గ్యాదరింగ్ కూడా వెల్వెట్లో తీసేసుకు నెట్లో మనం వైన్లో ఇచ్చాము. ఎందుకంటే సార్ బ్రేజర్ అనేది తను ఈ కలర్లో తీసుకున్నారనమాట. మన దగ్గర జెంట్స్ ఉండదండి, చాలా మంది కాంబోస్ అడుగుతున్నారు, కానీ త్వరలోనే అది కూడా మనం చేస్తాము. కానీ మన మీకు మట్టికి కలర్ కాంబినేషన్స్ అన్నీ మనము చెప్తామన్నమాట, మీకు ఏది సెట్ అవుతుంది, సార్ వాళ్ళు ఏది తీసుకోవచ్చు అని చెప్పేసి. ఇలా తీసుకొని సార్ వాళ్ళు అనేది ఇలాంటిది బ్రేజర్ తీసేసుకున్నారనమాట. ఇలా total combo mother and daughter combo ఇలా ఉంది మేడం. కలర్ కాంబినేషన్ చూసారుగా, చాలా సూపర్గా ఉన్నాయి. ఇక్కడ వస్తే మీరు చాలా కలర్స్ చూస్ చేసుకోవచ్చు, ఎలా కావాలి అనేది కస్టమైజేషన్ చేసుకోవచ్చు, మీకు ఏది సెట్ అవుతుందో చెప్పుకోవచ్చు మేడం. చూసారు కదండి, కలర్ కాంబినేషన్ చాలా చాలా సూపర్గా ఉంది. ఇది ఇంకా మాకు గ్రాండ్ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ ఫ్యాబ్రిక్ అండి. మనకు లైట్ కానివ్వండి, హెవీ కానివ్వండి, మీ ప్రోగ్రామ్ని బట్టి కానివ్వండి, రిసెప్షన్స్కి, ఎంగేజ్మెంట్స్కి, ఏ దానికైనా మనం కస్టమైజేషన్ అనేది చేస్తూ ఉంటామండి. దీంట్లో మనం లెంత్ కూడా చూసుకోవచ్చు, బ్లౌజ్, హ్యాండ్స్, యోక్ పార్ట్ ఇలా వచ్చేస్తుంది. దీని పాపది ఫ్రాక్ కూడా ఉంది మేడం. పాప ఫ్రాక్ వచ్చేసి మీకు ఇలా బౌన్సీ చాలా సూపర్గా ఉందన్నమాట. మీరు ఇలా చూసుకోవచ్చు, కాంబినేషన్ కానివ్వండి చాలా సూపర్గా ఉంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా సెట్ ఇలా వచ్చేస్తుంది, ఒక సెట్ ఇలా వస్తుంది.